Srikrishna travels welcome to. ఏం చేస్తారు అందరూ? అందరు thirty first thirty first party ఎలా జరుపుకుంటున్నారు? అందరైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు అందరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు ఏం చేస్తారు? అందరికీ good evening. Jinkala Nandini Mudiraj, hi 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 Nandini. Rock స్టారా? Hi Krishna అన్న, హాయ్ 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 బ్రదర్, బాగున్నారా? ఎక్కడి నుంచి మా లైవ్ చూస్తారు బ్రదర్? మీ పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. థర్టీ ఫస్ట్ పార్టీ ఎలా జరుపుకుంటున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళంతా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు ఏం చేస్తారు? అందరికైతే good evening. Advance happy new year అందరికీ. Shekhar Goud, where are you from? మాదైతే మోత్కూరు అండి, నేను ఇంటి దగ్గర అయితే ఉన్నాను. దుర్గా హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్ దుర్గా గారు, బాగున్నారా? Hi sister. Happy new year అన్న, thank you thank you thank you brother rock star. Same to you.
లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ అయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గా అన్నయ్య, హేమలత వ్లాగ్స్ మీ హోమ్ టూర్ చేసినారు, చూశాము. Okay okay thank you Durga, thank you sister. Rock star fifth like, thank you thank you brother. Koppula Bhaskar Yadav, లైవ్లో ఉన్న ఉన్న అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఐదో లైక్ డన్ బ్రో. మీది ఏ ఊరు? మాదైతే Kadapa. Okay okay thank you Bhaskar గారు, thank you brother మా లైవ్కి వచ్చినందుకు. మాది మోత్కూర్ అండి, Yadadri district, Telangana. Thank you brother. Krishnaveni hi మామ. కృష్ణవేణి ఏం చేస్తారు, బాగున్నారా? Happy new year advance. Kavitha hi అన్నయ్య, hi hi Kavitha, hi sister. Durga అన్నయ్య నేను డిగ్రీ చదువుతున్నా. అవునా, ఓకే హాయ్ సిస్టర్, బాగున్నావా? ఏం చేస్తున్నారు? ఇలా థర్టీ ఫస్ట్ పార్టీ ఎలా చేస్తున్నారు? కవిత హ్యాపీ న్యూ ఇయర్ అన్నయ్య. ఓకే సిస్టర్, మీకు కూడా same to you. Krishnaveni happy new year మామ. Thank you thank you Krishnaveni, same to you. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరైతే స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ అయితే వస్తుంది. స్క్రీన్ మీద డబల్ టచ్ చేసి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరైతే స్క్రీన్ మీద రెండు సార్లు వేలుతోటి అయితే టచ్ చేయండి, లైక్ అయితే వస్తుంది. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు ఏం చేస్తుర్రు? న్యూ ఇయర్ పార్టీ ఎలా సెలబ్రేషన్ చేద్దామని చూస్తుర్రు? కవిత, నందిని, నందిని వదినకు హ్యాపీ న్యూ ఇయర్ అన్నయ్య. Okay okay thank you thank you sister. Nandini వదిన అయితే బిజీగా ఉంది, ఒక ప- పది నిమిషాలు అయితే లైవ్కి అయితే వస్తుంది.
లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి. కృష్ణవేణి, మీ హోమ్ టూర్ చూశాను, చాలా ఇయర్స్ అవుతుంది మీ సైడ్ రాక. అవునవును, చాలా రోజులు అవుతుంది కృష్ణవేణి. మరి మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు? ఏఎన్ఎం సరస్వతియా? హాయ్ తమ్ముడు, బాగున్నారా? ఆ అక్క బాగున్నాం అక్క, మీరు బాగున్నారా? భరత్, హాయ్ భరత్, నమస్తే జీ, నమస్తే నమస్తే అండి. సాయిరామ్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. Okay okay, thank you brother Sairam గారు, తప్పకుండా చెప్తామండి. ఇప్పుడైతే మీకు advance happy new year Sairam గారు. కరుణాకర్ హాయ్ అన్న, హాయ్ హాయ్ కరుణాకర్ గారు, హాయ్ బ్రదర్, బాగున్నారా? భరత్ జై శ్రీరామ్. ఓకే ఓకే, జై శ్రీరామ్ అండి. సాయిరామ్, అందరూ ఎందుకు అబద్ధాలు చెప్తారు? అర్థం కాలే, ఎవరు చెప్పారు? భరత్ I'm from
Ghazipur Banaras.
ఆహా Ghazipur Banaras. Okay okay, thank you brother, మా లైవ్ అక్కడి నుంచి చూస్తున్నందుకు thank you. All the year అందరూ హ్యాపీగా ఉంటారు.
ఆల్ the year హ్యాపీగా ఉంటారు హాయ్ అండి.
ఓకే ఓకే సాయిరామ్,
ఎందుకు హ్యాపీ న్యూ ఇయర్?
అందరూ ఒకలాగా ఉండరుగా, అందరు మరి మీలాగా కూడా ఆలోచించరుగా సాయిరామ్ గారు. ఎప్పుడైనా కానీ మనం మంచి కోరుకోవాలి, మంచిగా ఆలోచించాలి, వేరేలాగా ఎప్పుడూ ఆలోచించొద్దు. నలుగురిలో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని ఆలోచించాలి. కృష్ణవేణి, మోత్కూరుకి వచ్చినప్పుడు కలుస్తావా మామ? తప్పకుండా రా కృష్ణవేణి, ఇంక మోత్కూరుకి వచ్చినప్పుడు ఇంటికైతే రా, తప్పకుండా రావాలి మా ఇంటికి. Happy new year bro, I'm from Warangal అండి. You okay okay brother, thank you brother మా లైవ్కి వచ్చినందుకు. మాది మోత్కూర్ అండి, Yadadri district, A N M Saraswati triple one. నా ఛానల్ వ్యూ అన్నీ పోతున్నాయి తమ్ముడు, please help me. Okay okay, తప్పకుండా అక్క, తప్పకుండా హెల్ప్ చేస్తాను. సాయిరామ్ మీ మీకు okay okay okay, thank you Sairam గారు. ఓకే ఓకే, మీకు కూడా నమస్తే అండి. Divya hi bro, hi hi అండి. Mahesh agriculture hi bro, good evening, good evening brother, thank you మా లైవ్కి వచ్చినందుకు. అందరైతే లైక్ అయితే ఇవ్వండి. Shameena Begum eight like, okay okay, hi hi Shameena Begum గారు, hi sister. Mahesh agriculture nine like, thank you brother. Shameena Begum అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అన్నయ్య, thank you thank you thank you sister. Krishnaveni thank you మామ. ఓకే కృష్ణవేణి, ఈసారి ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి అయితే రా. జానవి అన్న వదిన ఎక్కడ? వదిన అయితే బిజీగా ఉంది, ఒక పది నిమిషాల్లో అయితే లైవ్కి అయితే వస్తుంది. Mahesh agriculture happy new year friends. మన మహేష్ అన్న అయితే అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తుండు. వైష్ణవి హాయ్ అన్న, హాయ్ హాయ్ వైష్ణవి గారు, బాగున్నారా? ఏఎన్ఎం సరస్వతి తమ్ముడు కాల్ చేస్తే మాట్లాడతావా తమ్ముడు? ఓకే అక్క, తప్పకుండా మాట్లాడతాను అక్క.
కూర్చో వస్తున్నా కానీ ఇంకొకటే ఉంది, ఒక్కటి ఇప్పుడు వస్తా. ఆ?
వైష్ణవి బాగున్నా అన్న, నువ్వు బాగున్నావా?
ఈయనే ఉన్నది.
బాగున్నాను వైష్ణవి గారు. ఇలా థర్టీ ఫస్ట్ పార్టీ ఎలా చేస్తున్నారు? అందరికైతే happy new year advance. Mounika call me, call me అన్న, అర్థం కాలేదండి మౌనిక గారు. వైష్ణవి రేపు ఏం ప్రోగ్రామ్ అన్న? ఇంకా రేపటి రేపటి విషయం రేపాలే రేపటే అండి. ఎందుకంటే మనకు కిరాయిలు వస్తే వెళ్తాం, లేదంటే గుడికి వెళ్ళాలి రేపటి ప్రోగ్రామ్ అయితే. వైష్ణవి ఎంజాయ్ అన్న రేపు మొత్తం. ఓకే ఓకే వైష్ణవి గారు, ఓకే thank you. అందరూ అయితే హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏఎన్ఎం సరస్వతి thank you తమ్ముడు. ఓకే అక్క, thank you అక్క. మౌనిక హాయ్ అన్న, హాయ్ హాయ్ మౌనిక గారు. అమ్ము అన్న మీరు ఎక్కడ ఉంటారు? మాది మోత్కూర్ అండి, యాదాద్రి డిస్టిక్ మోత్కూరులో ఉంటాను. జానకి అక్క తండపాటకి డ్యాన్స్ బాగా వేశారు అన్నయ్య. ఓకే అక్క, thank you thank you అక్క. అందరు ఏం చేస్తారు?
అది ఇక్కడ వస్తా ఉన్నది. అయిపోయింది ఒక మంత్.
రోజు రోజు మాత్రం మీ వీడియోస్ చూస్తున్నా అన్న నేను. Okay okay thank you. Akshara advance happy new year అన్న, thank you thank you Akshara, thank you sister. Narasimha hi brother, hi hi.
హాయ్ అన్న, good evening. Krishna hi hi hi. Harikrishna Harikrishna గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Harikrishna K P WhatsApp special today your home. అవునండి, అక్క మా అక్క బావ వాళ్ళు అయితే హోమ్ టూర్ చేశారు. విజయ్, నాకు తమిళం అయితే రాదండి. మీరు తండ వాళ్ళ అన్న? కాదు కాదండి, ముదిరాజ్ అండి మేము. జానకి లేదు సిస్టర్, మేమైతే ముదిరాజ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేష్మా హాయ్ బాబు. ఎవరన్నా? ఓకే ఓకే, ఆ బాబు ఎవరా? బాబు కాదు పాప, మా తమ్మిని వాళ్ళ బిడ్డ, మా తమ్మిని వాళ్ళ కూతురండి అమ్ము. ఓకే అన్న, మేము కూడా ముదిరాజ్ అన్న. ఓకే ఓకే, thank you అమ్మగారు. అందరం ఒకటే అండి, అంటే ఇక అందరం కలిసిగా ఉండాలి, ఎవరిని. ఏఎన్ఎం సరస్వతి, హేమ మీ సొంత అక్క తమ్ముడు? కాద కాదండి, మా పె పెద్దనాన్న బిడ్డ. జానవి అన్న, నాకు డైలీ రొటేషన్ బ్లాగ్స్ చేయండి అన్న, నాకు డైలీ డైలీ రొటీన్ బ్లాగ్స్ చేయండి. Okay okay okay, thank you brother, thank you sister Jahnavi. హేమక్క మీకు సొంత అక్కనా? అంటే సొంత అక్కలేగానే ఉంటుంది, మా పెద్దనాన్న బిడ్డ. వెంకట్ వంగపల్లి లక్ష్మి హాయ్ అన్నయ్య, good evening. Good evening Lakshmi, బాగున్నారా? Manish Reddy hi hi brother, బాగున్నారా? అందరైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏఎన్ఎం సరస్వతి అవునా, ఓకే తమ్ముడు, ఓకే అక్క. Venkat Vangapalli twenty first like చేశా అన్నయ్య, thank you thank you Lakshmi. ఇంగో మా తమ్ముని బిడ్డ స్వీటీ, పేరైతే స్వీటీ, బుడ్డ స్వీటీ, చిన్న చిన్న స్వీటీ. వెంకట్ వంగపల్లి మీ హోమ్ టూర్ చూసి బాధగా ఉందండి. Okay okay Lakshmi.
అందరైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమ్ము అవునా? అవును అన్న. Okay okay, thank you thank you sister. అందరైతే లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఏం చేస్తుర్రు?
ఏ గుంజుతుంది ఫోన్ కింద పడుతుంది.
అమ్ము డైలీ లైవ్లోకి వస్తారా అన్న మీరు? తప్పకుండా వస్తామండి, హండ్రెడ్ పర్సెంట్ డైలీ అయితే లైవ్ అయితే పెడతాను, తప్పకుండా లైవ్ అయితే పెడతాను డైలీ.
వెళ్ళిపో.
కాకపోతే ఈ టైంకు పెడతానని అయితే చెప్పలేను, ఎందుకంటే నేనైతే శ్రీకృష్ణ ట్రావెల్స్ కిరాయిలు అయితే వెళ్తాను కాబట్టి నేను ఫ్రీగా ఖాళీగా ఉన్నప్పుడే నేను లైవ్ పెట్టే అవకాశం ఉంటుంది. కరెక్ట్ ఈ టైంకి అయితే పెడతానైతే అట్లా అయితే ఏం లేదు. అమ్ము టైం అన్నా అదే చెప్ మామూలుగా టైం అనేది అయితే ఉండదు, ఎందుకంటే నాకు వీలు కాదు కాబట్టి. విశాల్ హాయ్ హాయ్ అక్క, hi hi brother, hi hi Vishal. Okay okay, hi hi brother. Kishore Kumar మోత్కూర్లో ఉంటున్నావా అన్న? అవునండి. అందరూ థర్టీ ఫస్ట్ పార్టీ ఎలా చేస్తున్నారు brothers and sisters? Kishore okay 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 brother, మీది ఎక్కడ? విశాల్ హ్యాపీ న్యూ ఇయర్ అన్న. Same to you brother. ఎక్కడి నుంచి మా లైవ్ చూస్తున్నారు? అందరైతే లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా లైవ్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ, తోలమ్మా. నాకేం పని కాదు.
Vishal Nakrekal, okay okay brother, thank you. Nakrekal నుంచి మా లైవ్ చూస్తున్నారా? Thank you brother. అందరికైతే advance happy new year.
దండమాతాడు మళ్ళా.
Hi friends, లైవ్లో ఉన్న వాళ్ళంతా లైక్ అయితే చేయండి. కొత్తగా నా లైవ్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా జరుపుకుంటున్నారు? రేపు టెంపుల్స్కి ఇట్లా వెళ్తారా? లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ అయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.